Standing was there, okay. Madam.
అన్నం వెనకాల వస్తే వెనకాల ఎట్లా తినాలి? అది తీసి తినమంటారంట.
అదొక ఫుడ్ విధానం కాదు, పెట్టే విధానం అది. ఏమైనా ఫుడ్ అది?
నేను ఫస్ట్ అన్నా మేము చేస్తాం సార్, మేము డిజేబుల్ చేస్తాం అంటే లేదు మంచి కాంట్రాక్ట్ పెడతాం అన్నారు. ఎక్కడ పోయా కాంట్రాక్ట్?
ప్రతిసారి ఇదే చెప్పుడు ఉన్నది.
వాళ్ళు ఎవరో రమ్మనండి సార్, ఎవరో రమ్మనండి, లేకుంటే మేము కలెక్టర్ దగ్గరికి పోతాం చెప్పండి.
ప్రతిసారి ఇంతే. అలా మేమంటే ఇచ్చేటప్పుడు కూడా ఒక సంఘం నుంచి ఐదు ఐదు మందికి ఇవ్వని వాళ్ళకి ఏమి ఇవ్వరు, అయిపోయినాయి నడువుండంట.
ఏ జరా ఫుడ్ రాలేదా ఇక్కడ నువ్వు? సతీష్ సార్ ఏం సార్ ఇది? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క ఒక్కరు మాట్లాడండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళు అంటున్నారు రెండు ఎకరాలు అయిపోయింది నడువుండంట.
ఏందండి ఇది పద్ధతేనా సార్? ఒక్క నిమిషం, ఒక్కరే మాట్లాడతారండి, ఒక్క నిమిషం. మీరే కదా, ఇది పద్ధతేనా? ఫుడ్ సగం మంది తినలేరు, ఎన్నికలు వస్తున్నాయి అంటే చిల్లి కోసం చెప్తాడు ఆయన, ఎన్నికలు తీసి పక్కకు తినలేను అట్లా.
సార్ మీరే కూర్చున్నారు కదా,
ఒక్క నిమిషం, డిజేబుల్డ్ ఆడు ఎట్లా పోయి అన్నం తీసుకొచ్చుకొని తింటాడు? అన్నం ఎట్లా తెచ్చుకుంటాడు అతను? అగో ఆ అబ్బాయి ఎట్లా పోయి తెచ్చుకుంటాడు? మీరు ఎన్సీసీ వాళ్ళని పెట్టి ఏం చేసి ఏం ఎందుకు పెట్టారు? మీకు స్టేట్ గవర్నమెంట్ లక్ష రూపాయలు ఇచ్చింది, ఏం ఖర్చు పెట్టారు మీరు? లక్ష రూపాయలు చూపించండి మాకు. ఏడు ఖర్చు పెట్టారు మీరు లక్ష రూపాయలు? వాడు ఎవడో చికెన్ సెక్యూరిటీ రెండోసారి అడిగితే వాడు ఏనా అంటాడు, ఏంది అది?
ఇంతకెళ్ళి పెడుతుండే ఏంది? మా సొమ్ము బడ్జెట్ రాలేదా? ఈ బడ్జెట్ కు లక్ష టూ లాక్స్ పెట్టిరు, పది లక్షలు పెట్టిరు.
ఒకరి ఒక్కరు మాట్లాడుతున్నామండి, ఒక్కరు మాట్లాడుతున్నాం మేము, ఒక్క నిమిషం, ఒక్కరు ఒక్కరే మాట్లాడుతున్నాం మేము, ఒక్కరే మాట్లాడుతున్నాం. ఇప్పుడు అట్లా కాదండి, గ్యాస్ ఫామ్ అవుతుంది, డిజేబుల్ పర్సన్ అంటేనే హెల్త్ బాగుండదు. టైం ఎంత అవుతుంది? నువ్వు ఎప్పుడు పెట్టాలి? ఇప్పుడు వీళ్ళు ఊర్లలోకి నుంచి ఎప్పుడు వెళ్తారు? అందరు ఒక్కొక్కరు అరవై కిలోమీటర్ నుంచి వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వచ్చారు మన ఫెస్టివల్ అని చెప్పేసి. ఎప్పుడు పోతారు? ఇగో అతను నడవనిక పోడు, ఎట్లా ఎవరు తెచ్చిస్తారు ఫుడ్ అతనికి? మీరు మీరు డిజేబుల్ పర్సన్కి ఏంది కాంట్రాక్ట్? ఆ బాధలు ఏందో డిజేబుల్కి తెలుస్తాయి. వాళ్ళు రేపు ఎట్లా పెట్టాలి మన తమ్ముళ్ళ కానీ.
డిజబుల్ పెడితే ఏమైనా తెలుస్తుంది.
ఎవరా ఎవరు కాంట్రాక్టర్ రమ్మని చెప్పు ఫస్ట్.
ఎవరు కాంట్రాక్ట్ కావాలి మాకు?
సార్ మీరు తగ్గుతారు.
ఎవరు పెట్టిన ఇన్ఛార్జ్ కావాలి, ఫుడ్ సెక్షన్ ఇన్ఛార్జ్ కావాలి. చెప్పండి.
ఒక్క నిమిషం. ఏ నా ఐదు గంటలకా?
ఎప్పుడు ఎప్పుడు పెడతారు టైం?
ఎన్ని గంటలకు పోవాలండి? అవును, అయితే అంటే మీకు ఐడియా లేదా ఎంతమంది వస్తారని?
ప్రోగ్రామ్ టూకి అయిపోయింది, టూ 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 థర్టీకి అయిపోయింది, టూకి అయిపోయింది.
ఎంతమంది వస్తారని లోపల చూసుకున్నారు, అరేంజ్మెంట్ చేసుకోలేరా? అంటే అర్థం కాదు, వాళ్ళు మీరు చూసుకున్నారు జనాలని, ఇక్కడ అరేంజ్మెంట్ చేసుకోలేరా సార్?
అరే డిజబుల్కి ఏం చేసింది ఏం లేదు, కిచెన్ పెట్టాలి ఈడ స్టేట్
సగం మంది కూడా తినలేరండి. ఇప్పుడు ఈయన అరవై కిలో అరవై కిలోమీటర్ పోవాలి, ఎట్లా ఎప్పుడు పోవాలి? నూట అరవై కిలోమీటర్ ఎట్లా ఎప్పుడు పోవాలండి?
ఎప్పుడు పోవాలి, ఎప్పుడు తినాలి మాకు? ఎంటికలు వస్తే సిల్లి క్వశ్చన్ వేస్తారా?
పదండి కలెక్టర్ దగ్గర పంపండి, మనం అందరం కలిసి కలెక్టర్ దగ్గర పంపండి.
ఎంటికలు వస్తే అట్లా తింటారా?
ఆయన ఎవడు సిల్లి కోసం చెప్తాడు, ఇంకే తీసేసి తినమని చెప్తాడు.
ఫుడ్ పెట్టేటైనా
మాకు లేకనా?
రావాలి,
తీసేసి తినండి భయ అంట.
ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా పోయి తింటాడు నాకు సమానం చెప్పు. ఒకటే అబ్బాయి కాదు, ఎలా తింటాడు ఈ అబ్బాయి?
సెట్టింగ్ తో ఉంటుంది మాకు బడ్జెట్ లో సెట్టింగ్ తో ఉంటుంది, కిచెన్ తినబెట్టాలి, ఉండాలి, ఉండాలి.
ఎలా తింటాడు? ఎన్సీసీ వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? నువ్వు ఎందుకు పెట్టుకున్నారు ఎన్సీసీ వాళ్ళని మీరు?
ఎవరున్నారు? నలుగురు ఉన్నారు క్యాడర్.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎట్లా పోయి తింటుంది చెప్పు మరి, మీరు చెప్పండి.
ఒక వాలంటీర్ లేడు ఇక్కడ.
అలా కాదు సరిగా నార్మల్ పర్సన్ నేను నేను పోయి తెచ్చుకుని తినగలుగుతుంటే వాడి ఇంటి ఆర్థిక.